Hi friends, welcome to Viviktha cooking. Bachelors సైతం ఎంతో ఈజీగా చేసుకునే ఈ చికెన్ రెసిపీని చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, సాల్ట్, హాఫ్ కప్ పెరుగును యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని రగడ పువ్వు, స్టార్ అనాస్, రెండు లేదా మూడు యాలకులు, ఒక లవంగం మొగ్గ, ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న రెండు టొమాటోస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. టొమాటో మొత్తం మగ్గిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను యాడ్ చేసుకొని మసాలా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని మరొకసారి కలుపుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి.
మీరు తీసుకునే చికెన్ గ్రేవీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చికెన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.